సో ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం sir. L C M of two prime numbers x and y where x greater than y is one sixty one, the value of three y minus x is. Okay, so ఇప్పుడు దీనికి మనకు ఎలాంటి ఒక నెంబర్ కూడా ఇవ్వలేదు అండ్ అదేవిధంగా ప్రోడక్ట్ ఆఫ్ సంథింగ్ అనే ఏం కూడా ఇవ్వలేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ ఎల్సిఎం ఏంటో మనమే కనుక్కోవాలి. అలా కనుక్కోవాలంటే we have to find factors of one sixty one sir. Factors of one sixty one మనం కనుక్కోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను, ఏదైనా ఒక నెంబర్కి వన్ అనేది కామన్గా ఫ్యాక్టర్ అవుతుంది, దానికి అదే కామన్ ఫ్యాక్టర్ అవుతుంది. Okay right. Next వచ్చేసరికి దీనికి మరి మిగతా నెంబర్స్ అనేటివి ఫ్యాక్టర్స్ అయితే కాదు, ఇక్కడ చూద్దాం. సో ఇప్పుడు టూ నుంచి స్టార్ట్ చేద్దాం సార్. టూ అనేది దీనికి ఫ్యాక్టర్ అవుతుందా? కాదు. త్రీ అవుతుందా అంటే one plus six plus one which is eight. So eight అనేది sum of the digits three three multiple లేదు కాబట్టి ఇది త్రీకి ఫ్యాక్టర్ కాదు. ఫోర్కి అవుతుందా అంటే కాదు, ఫైవ్కి కాదు, సిక్స్కి కాదు, ఎందుకంటే త్రీకి అవ్వట్లేదు, సిక్స్కి ఎట్లా అవుతుంది? కాదు. సో ఇప్పుడు సెవెన్కి చూద్దాం. సెవెన్కి వన్ సిక్స్టీ వన్ అంటే seven two times fourteen, twenty one ఉంటుంది, seven three times twenty one sir. అంటే సెవెన్ టేబుల్ అది క్యాన్సిల్ అవుతుందా? అవుతుంది. అంటే సెవెన్ అనేది ఫ్యాక్టర్ అవుతుందా కాదా? అవుతుంది. అదేవిధంగా seven twenty three times one sixty one అయినప్పుడు ట్వంటీ త్రీ సెవెన్ టైమ్స్ కూడా వన్ సిక్స్టీ వన్ అయినా రైట్. సో కాబట్టి ఇక్కడ ట్వంటీ త్రీ కూడా ఫ్యాక్టర్ అవుతుంది. ఇక్కడ మీరు ఒకసారి చూడండి, సెవెన్ ట్వంటీ త్రీ తప్ప ఈ నాలుగు తప్ప దీనికి ఫ్యాక్టర్స్ ఉండవు సార్. ఎందుకు అంటే సెవెన్ అనేది ప్రైమ్ ప్రైమ్ నెంబరే, ట్వంటీ త్రీ అనేది ప్రైమ్ నెంబరే. అంటే ఇప్పుడు నేను వన్ సిక్స్టీ వన్ అంటే సెవెన్ ఇంటూ ట్వంటీ త్రీ అని చెప్పుకోవాలి. కానీ దీన్ని స్ప్లిట్ చేయడానికి లేదు, దీన్ని స్ప్లిట్ చేయడానికి లేదు. అంటే ఈ రెండింటిని స్ప్లిట్ చేసి ఒక కొత్త నెంబర్ని నేను క్రియేట్ చేయాలనుకున్నా కూడా నాకు ఇక్కడ ఏం రాదు, ఎందుకంటే వీటికి ప్రైమ్ నెంబర్స్ ఇవి కాబట్టి. సో కాబట్టి ఇప్పుడు నాకు ఎల్సిఎం వన్ సిక్స్టీ వన్ వచ్చే విధంగా నేను రెండే రెండు చేయొచ్చు. అదేంటంటే one into one sixty one అని చేయొచ్చు, లేదా సెవెన్ ఇంటూ ట్వంటీ త్రీ అని చేయొచ్చు సార్. ఈ రెండు కాంబినేషన్లో తప్ప నేను ఏ కాంబినేషన్లో కూడా L C M of two numbers one sixty one తీసుకురాలేను. Okay, next ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ కండిషన్ తీసుకుందాం సార్. ఎక్స్ అనేది గ్రేటర్, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎక్స్ అనుకుందాం, దీన్ని వై అనుకుందాం. కానీ ఇక్కడ మనకి త్రీ వై అంటే three into one minus one sixty one అంటే మనకి ఎంత వస్తుంది? వన్ ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది. అంటే ఈ ఫస్ట్ కన్ ఈ ఫస్ట్ ఏవైతే ఎక్స్ వై ఉన్నాయో దానికి ఆప్షన్లో మనకు ఆన్సర్ లేదు సార్. సో కాబట్టి సెకండ్ది ఇది వై అవుతుంది, ఇది ఎక్స్ అవుతుంది. ఎందుకు సార్ అంటే ఎక్స్ గ్రేటర్ దెన్ why అన్నాడు, అంతేనా కదా? రైట్. సో ఇప్పుడు మన యొక్క ఈక్వేషన్ ఏంటి sir? Three y minus x Three into seven minus x value twenty three, three seven times twenty one minus twenty three, which will be which will give you answer as a minus two sir. Okay, option A is the correct answer. Next question, the greatest number that exactly divides one naught five, one thousand one, two thousand four hundred thirty six is. So ఇది కూడా సార్ దీన్ని <clears throat> నేను ఆల్రెడీ చెప్పాను, బిగ్గెస్ట్ నెంబర్స్ ఉంటే ఎల్సిఎం ఎట్లా అంటే సెకండ్ నెంబర్ని సెకండ్ హైయెస్ట్ నెంబర్ తోటి ఫస్ట్ హైయెస్ట్ నెంబర్ని డివైడ్ చేయండి. దానికి వచ్చిన ఏదైతే ఇక్కడ డివైజర్ ఉంటుందో మళ్ళీ ఆ డివైజర్ తోటి దీంతో లీస్ట్ నెంబర్ని చేస్తే మనకు వచ్చే మిగిలేదే మనకి హెచ్ HCF సార్. సో కానీ ఇప్పుడు దానికంటే ముందు బెటర్ వే ఏంటంటే ఇక్కడ చూడండి ఆప్షన్స్లో వెళ్ళండి. ఆప్షన్స్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇచ్చిన ఆప్షన్స్ నాలుగు ఉన్నాయి సార్, అందులో నన్ ఆఫ్ this option లేదు, అంటే ఏదైనా ఒకటి కావాలన్నా కాదా, రైట్. సో ఇప్పుడు నేను ఈ వన్ నాట్ ఫైవ్కి ఏమేం ఫ్యాక్టర్ అవుతాయి, ఏమేం ఫ్యాక్టర్ కావాలి అంటే గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఖచ్చితంగా ఆ నెంబర్ అనేది దీనికి ఫ్యాక్టర్ అయి ఉండాలా కాదా. మనం ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్స్ ఇలాంటివి చాలా చేసాం. సో కాబట్టి ఇక్కడ చూడండి వన్ నాట్ ఫైవ్ అనేది త్రీ మల్టిపులా, అంటే వన్ నాట్ ఫైవ్కి త్రీ ఫ్యాక్టర్ అంటే వన్ ప్లస్ ఫైవ్ సిక్స్ కాబట్టి త్రీ ఫ్యాక్టర్ సార్. కానీ ఇక్కడ చూడండి సార్ థౌజండ్ not one అంటే one plus one two, so two అనేది నాకు ఇక్కడ వాల్యూ వచ్చింది, కానీ టూకి ఈ త్రీ అనేది మల్టిపుల్ కాదు కాబట్టి అంటే సెకండ్ నెంబర్ అనేది వన్ నాట్ వన్ కాదు సార్. అంటే సెకండ్ నెంబర్లో ఈ త్రీ అనేది ఫ్యాక్టర్ ఉండదు కాబట్టి నా ఆప్షన్ కరెక్ట్ కాదు. Hope you understand. So ఇది కాదు అంటే ఇది కూడా కాదు. ఎందుకు కాదు అంటే ట్వంటీ వన్ మల్టిపుల్ కావాలంటే త్రీ మల్టిపుల్ కావాలి, సెవెన్ మల్టిపుల్ కావాలి. త్రీ మల్టిపులే కావట్లేదు కాబట్టి ట్వంటీ వన్ మల్టిపుల్ కాదు. Okay right. So ఇప్పుడు మనకి మిగిలినవి రెండు, మిగిలినవి రెండు కాబట్టి ఇక్కడ చూడండి లెవెన్ని ఎలిమినేట్ చేద్దాం ఒకసారి. ఎందుకంటే లెవెన్కి మనకు ఆల్రెడీ తెలుసు, సెవెన్కి చేయాలంటే ఖచ్చితంగా అన్నిటినీ ఇట్లా కొట్టేసి చూడాలి సార్. కానీ లెవెన్కి మనకి ఈజీగా ఉంది. వన్ ప్లస్ ఫైవ్ ఎంత sir? Six. Six minus six ఎంత sir? Six sir. Six minus zero six. So మనకు వచ్చే రిజల్టెంట్ వాల్యూ అనేది ఐదర్ జీరో అన్న కావాలి లేదా లెవెన్ మల్టిపుల్ అన్న కావాలి. కానీ ఇక్కడ సిక్స్ వచ్చిందంటే ఈ వాల్యూ అనేది, ఈ నెంబర్ అనేది లెవెన్ ఫ్యాక్ట్ లెవెన్కి మల్టిపుల్ కాదు సార్. అంటే నా ఆన్సర్ ఇది కూడా కాదు. సో కాబట్టి నా ఆన్సర్ ఏది సార్ అంటే option B. Hope you understand. So ఇలా చేసుకుంటూ పోతే మీకు జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో ఆన్సర్ వస్తుంది. కానీ దీనికి బే ఇంకొక మెథడ్ ఏంటంటే thousand nought one two four three six ఇలా చేస్తే మీకు ఒక వాల్యూ వస్తుంది సార్. ఈ ఈ యొక్క వాల్యూ తోటి మళ్ళీ ఈ లీస్ట్ నెంబర్ని చేస్తే మీకు జీరో వస్తుంది. అప్పుడు ఇదే మనకి HCF అవుతుంది సార్. అంటే ఈ value seven sir direct. Hope you understand. Okay, Next question, twenty one mango trees, forty two apple trees, fifty six orange trees have to be planted in rows such that each row contains the same number of trees of one variety only. Minimum number of rows in which trees may be planted is. So twenty one mango trees ఉన్నాయంట, ఫార్టీ టూ యాపిల్ ట్రీస్ ఉన్నాయంట, ఫిఫ్టీ సిక్స్ ఆరెంజ్ ట్రీస్ ఉన్నాయంట. సో ఇవి ఒకటే రోలో ఉండాలి, కానీ కండిషన్ ఏంటంటే same number of trees in one variety only. అంటే ఒక వన్ వెరైటీ వన్ వెరైటీలో ఆ రోస్లో సేమ్ అయి ఉండాలి సార్. అంటే ఇప్పుడు నేను మ్యాక్సిమం నెంబర్ ఏది తెలుసుకోవాలంటే సింపుల్ సార్, దీనికైనా H C F of twenty one forty two fifty six ఎంత అవుతుంది సార్ అంటే డైరెక్ట్ సెవెన్. సో కావాలంటే క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎలానో మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే ఇందులో సెవెన్ ఉంటుంది, ఇందులో సెవెన్ ఉంటుంది, ఇందులో సెవెన్ ఉంటుంది. అంతకన్నా గ్రేటెస్ట్ నెంబరు we మూడింటికి ఫ్యాక్టర్ అయ్యేది ఏది లేదు సార్. సో కాబట్టి సెవెన్ అనేది ఇక్కడ మనకి అంటే సెవెన్ ఒక రోలో సెవెన్ మ్యాక్సిమం ఉంచొచ్చు సార్. ఇప్పుడు ఏమంటున్నాడంటే minimum number of rows in which trees may be planted is. అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఏవైతే ఒక రోకి సెవెన్ కాబట్టి వీటన్నిటిని యాడ్ చేయండి, twenty one plus forty two and fifty six. ఈ ట్రీస్ అన్నిటిని ఒక్కొక్క రోకి సెవెన్ రావాలి కదా కదా రైట్. సో ఇప్పుడు దీన్ని చేస్తే twenty plus forty sixty, sixty plus fifty one ten, one ten పక్కకెట్టండి, one plus two three, three plus six nine. So one ten plus nine one nineteen by seven, seven one time, seven one time, seven seven times. అంటే option C is my correct answer sir. Next, the greatest possible length which can be used to measure exactly the length seven meters, three meter eighty five centimeters, twelve meters ninety five centimeter is. So ఏమడుగుతున్నాడు? Greatest possible length. మళ్ళీ ఇక్కడ కూడా hcf అడుగుతున్నాడు. కానీ ఇక్కడ చూడండి సార్, ఇది సెంటీమీటర్లలో ఉంది కాబట్టి దీన్ని కూడా నేను సెంటీమీటర్లో మార్చుకోవాలి. One meter is equals to ఎంత సార్ అంటే హండ్రెడ్ సెంటీమీటర్స్. సో కాబట్టి ఇప్పుడు నాకు ఏం కావాలంటే H C F of seven hundred centimeters comma three eighty five centimeters comma twelve hundred ninety five centimeters sir కావాలి. ఇప్పుడు చూడండి సేమ్ ఇది కూడా మీరు ఎట్లా చేసుకోవాలనుకుంటే ఇట్లా సార్, సెవెన్ హండ్రెడ్ తోటి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ని చేసి ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ని మళ్ళీ సెవెన్ హండ్రెడ్ త్రీ ఎయిటీ five తోటి చేస్తే వస్తుంది. అలా కాకుండా ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం, ఇంకా బెటర్ వే. ఇప్పుడు చూడండి సార్, ఇది ఫిఫ్టీన్ ఉంది అంటే మనకు గ్రేటెస్ట్ పాసిబుల్ లెంతే కదా. సో ఫిఫ్టీన్ అంటే అది ఖచ్చితంగా హెచ్సిఎఫ్ఏ కదా. కానీ ఇక్కడ చూడండి ఫిఫ్టీన్ ఫైవ్ టైమ్స్ ఎంత సార్? సెవెంటీ ఫైవ్. అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ టైమ్స్ ఎంత సార్ అంటే సెవెన్ ఫిఫ్టీ. సో ఇక్కడ ఫిఫ్టీ మిగులుతుంది ఎక్స్ట్రా. అంటే అది సెవెన్ హండ్రెడ్ అనేది ఖచ్చితంగా ఏది మన ఫిఫ్టీన్ యొక్క మల్టిపుల్ కాదు సార్. అంటే ఇప్పుడు ఫస్ట్ దాని ప్రకారంగా దీన్ని నేను ఎలిమినేట్ చేయొచ్చు. Okay right. Next వచ్చేసరికి twenty five multiple seven hundred అంటే ఖచ్చితంగా సో ట్వంటీ ఫైవ్ మల్టిపుల్స్లో ఏం రావాలంటే సార్ లాస్ట్కి అది ఫిఫ్టీ తోటన్నా ఎండ్ అయి ఉండాలి, లేకపోతే రెండు జీరోలతో అన్నా ఎండ్ ఎండ్ అయి ఉండాలి సార్. సో ఎందుకంటే twenty five one time, two times, three times, next ఇక్కడ సారీ ఇక్కడ ట్వంటీ ఫైవ్ అండ్ సెవెంటీ ఫైవ్తో కూడా ఎండ్ అవ్వాలి సార్. ఎందుకంటే చూడండి twenty five one time, twenty five, two times fifty, three times seventy five, four times hundred, అంటే లాస్ట్ టూ జీరోస్ కావాలి. అంటే ఏదైనా ఒక నెంబర్ ట్వంటీ ఫైవ్ మల్టిపుల్స్ రావాలంటే ఖచ్చితంగా లాస్ట్ డిజిట్స్లో ఇవి ఉండాలి. అంటే ఇక్కడ మీరు టూ టైమ్స్ తీసుకున్నా, ట్వెల్వ్ టైమ్స్ తీసుకున్నా ఇదే వస్తుంది. Okay right. So కాబట్టి ఇక్కడ చూడండి లాస్ట్ టూ జీరోస్ ఉన్నాయి, అంటే ట్వంటీ ఫైవ్ అనేది దీనికి ఫ్యాక్టరే. కానీ ఇక్కడ చూడండి last two digits eighty five ఉంది, అంటే ట్వంటీ ఫైవ్ యొక్క మల్టిపుల్ ఇది కాదు సార్, కాబట్టి ఇది నా ఆన్సర్ కాదు. ఓకే నెక్స్ట్ ఇది చూద్దాం సార్. ఇక్కడ టూ ఉంది, సో టూ మల్టిపుల్ కావాలంటే ఎండింగ్లో టూ అన్నా ఉండాలి, ఫోర్ అన్నా ఉండాలి, సిక్స్ అన్నా ఉండాలి, ఎయిట్ అన్నా ఉండాలి, జీరో అన్నా ఉండాలి. కానీ ఇక్కడ చూడండి జీరో ఉంది, ఇది టూ మల్టిపులే, I mean forty two multiple, అంటే ఏదైనా ఒక number two last digit verification చేస్తున్నా. కానీ ఇక్కడ ఫైవ్ ఉంది సార్, అంటే మీరు ఫార్టీ టూని ప్రపంచంలో ఉన్న ఏ నెంబర్ తోటి మల్టిప్లై చేసినా లాస్ట్కి ఫైవ్ అనేది రాదు సార్. ఎందుకంటే ఎండ్లో టూ ఉంది, two into any number any digit does not end with five sir. So కాబట్టి ఇది నా ఆన్సర్ కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆన్సర్ ఏకైక ఆన్సర్ ఏంటి సార్ అంటే C. So hope you understand. అంటే మనం డీల్ చేసేది hcf కాన్సెప్ట్ అయినా కూడా జస్ట్ మనం ఆ ప్రాసెస్ కూడా చే చేయట్లేదు. ఎందుకంటే మనకు we have to solve the problem within twenty seconds or thirty seconds if you consider bank exams or S S C exams sir. So కాబట్టి ఎలిమినేషన్ మెథడ్లో వెళ్తున్నాను. అలా కాకుండా అయితే ఈ మెథడ్ మీరు యూజ్ చేసుకోవచ్చు సార్. నెక్స్ట్ వచ్చేసరికి the capacity of two pots is one twenty litres fifty six litres respectively. Find the capacity of a container which can exactly measure the contents of two pots. ఇది కూడా సార్ ఆన్సర్లో hcf అని కనుక్కోమంటున్నాడు. So H C F of one twenty fifty six. So ఇది పెద్ద నెంబర్లు కాబట్టి ఇక్కడ నేను ఇట్లా తీసుకుంటున్నా. So one twenty fifty six two times one twelve, నాకు ఇక్కడ ఎయిట్ మిగులుతుంది. Fifty six eight seven times ఎంత సార్? Fifty six. అంటే ఈ రెండింటి యొక్క hcf ఎంత అంటే ఎయిట్ సార్. అంటే eight litre eight litre container కావాలి. సో ఎయిట్ లీటర్ అంటే one litre is equals to ఎంత సార్ అంటే one litre is equals to thousand Cubic centimeters కాబట్టి సో ఇక్కడ మనకు eight into thousand is equals to eight thousand C C, which is option C sir. Sir next question వచ్చేసి a daily wage labourer was engaged for a certain number of days for five thousand seven hundred and fifty, but being absent and absent on some of these days he was paid only rupees five thousand. What was his maximum possible daily wage sir? So ఇక్కడ ఒక డైలీ లేబర్ అంట ఆయన కొన్ని రోజులు వచ్చాడు, దానికి five thousand seven hundred and fifty rupees ఇవ్వాలి. కానీ కాకపోతే కొన్ని రోజులు అతను రాలేదు, అబ్సెంట్ అయ్యాడు కాబట్టి అతనికి ఫైవ్ థౌజండ్ మాత్రమే ఇస్తున్నారు. సో అలాంటప్పుడు మ్యాక్సిమం నెంబరు ఏది రావాలి అని ఇక్కడ మ్యాక్సిమం ఎంత పాసిబుల్ డైలీ వేజ్ వస్తుందని అంటున్నాడు. సో దీనికి కూడా సార్ సింపుల్ ఏం లేదు, డైరెక్ట్గా H C F of five thousand and five thousand seven hundred and fifty కనుక్కోండి, వచ్చేదే మీ ఆన్సర్. సో ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, రెండు బిగ్గెస్ట్ నెంబర్లు ఉంటే మన సొల్యూషన్ ఈజీ అయిపోతుంది. Five seven five zero, one time five thousand, seven fifty, ఇక్కడ మళ్ళీ ఫైవ్ థౌజండ్ తీసుకోండి. సో ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ తీసుకోండి, సెవెన్ ఫిఫ్టీ సెవెన్ టైమ్స్ తీసుకోండి sir. Seven fifty seven times ఎంత అంటే సెవెన్ హండ్రెడ్ సెవెన్ టైమ్స్ ఎంత sir? Four thousand nine hundred. Fifty seven times three fifty అంటే నాకు ఇది ఎంతనో సంబంధం లేదు, అంటే ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్స్ట్రా వస్తుంది. అదే నాకు ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ టైమ్స్ తీసుకుందాం, seven seven hundred six times four thousand two hundred, fifty six times three hundred. So నాకు ఇక్కడ మొత్తం ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అంటే seven thousand seven fifty six times four thousand five hundred. నాకు ఇక్కడ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మిగులుతుంది. ఈ సెవెన్ ఫిఫ్టీని ఇక్కడ తీసుకురండి, one time five hundred, two fifty మిగులుతుంది. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ కిందికి తీసుకురండి, two fifty two times five hundred. ఇక్కడ రిమైండర్ జీరో వచ్చింది కాబట్టి ఇమీడియట్ డివైజర్ మనకు hcf అవుతుంది. అంటే నా యొక్క ఆన్సర్ ఎంత సార్ అంటే option B sir. A person has to completely put each of three liquids, four naught three litres of petrol, four sixty five litres of diesel, four ninety six litres of Mobil oil in bottles of equal size without mixing any of the above three types of liquids such that each bottle is completely filled. What is the least possible number of uh, bottles required? So ఎన్ని బాటిల్స్ ఎన్ని బాటిల్స్ కావాలి అని ఇక్కడ అడుగుతున్నాడు సార్ మనల్ని. సో సింపుల్, సో లీస్ట్ అంటున్నారు కాబట్టి వీటికి వచ్చే గ్రేటెస్ట్ నెంబరే, that is nothing but H C F. మళ్ళీ ఇక్కడ అదే H C F of four naught three, four ninety six and four sixty five. Okay right. So ఇప్పుడు చూడండి సార్, ఇక్కడ నన్ ఆఫ్ this అనే ఆప్షన్ ఉంది సార్. నన్ ఆఫ్ this అనే ఆప్షన్ ఉంది కాబట్టి మనం చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ సెకండ్ గ్రేటెస్ట్ నెంబర్ తీసుకోండి, four sixty five, four ninety six, one time four sixty five. ఇక్కడ నాకు థర్టీ వన్ ఉంటుంది సార్. మళ్ళీ ఇక్కడ ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ చూడండి థర్టీ ఫిఫ్టీన్ టైమ్స్ ఇస్తున్నా sir. Thirty one fifteen times ఒకసారి చూద్దాం. లేకపోతే థర్టీ వన్ వన్ టైం ఎంత సార్? థర్టీ వన్. ఇక్కడ నాకు వన్ ఫైవ్ మిగులుతుంది. ఇక్కడ ఫైవ్ తీసుకొని రావాలి. ఎగ్జాక్ట్లీ ఫైవ్ టైమ్స్ పోతున్నట్టు ఉంది చూడండి. Thirty five times one fifty, five one time five, one fifty plus five one fifty five. ఇది జీరో అయింది కాబట్టి ఈ రెండింటి యొక్క hcf వచ్చేసరికి థర్టీ వన్ సార్. ఈ థర్టీ వన్తో కూడా ఈ ఫోర్ not three అనేది పోతుందా లేదా చూడండి. ఓకే రైట్. సో ఇక్కడ thirty one one time thirty one, nine మిగులుతుంది, three, thirty one three times ఎంత సార్? నైంటీ త్రీ, జీరో. అంటే ఈ రెండింటి యొక్క hcf అనేది థర్టీ వనే. ఈ hcf దీన్ని కూడా డివైడ్ చేస్తుంది, రిమైండర్ జీరో ఇచ్చిందంటే దీనికి కూడా hcf thirty వనే. అంటే ఇప్పుడు what is the least possible number of bottles required అంటే option D sir thirty one. ఎందుకంటే థర్టీ వన్ అనే ఆప్షన్ ఏబిసిలలో లేదు sir. Next, the maximum number of students among whose one one thousand one pens and nine ten pencils can be distributed in such a way that each student gets the same number of pens and same number of pencils is. Sir ఈ క్వశ్చన్ చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతాడు ఎగ్జామ్స్లో, చాలా చాలా ఇంపార్టెంట్ సార్. ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈక్వల్గా పెన్స్ అండ్ పెన్సిల్స్ రావాలి, అలాంటి స్టూడెంట్స్ ఎంతమంది అని అంటున్నాడు. సింపుల్, మళ్ళీ H C F of one nought one sorry one thousand one and nine ten sir. So ఇది పెద్ద నెంబర్ కాబట్టి మనం ఎలాంటి రిస్క్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్యాక్టర్స్ కూడా అవసరం లేదు మనకి. డైరెక్ట్గా నైన్ టెన్ ఇక్కడ thousand not one, one time ఎంత సార్? Nine ten. ఇది థౌజండ్కి నైంటీ తక్కువగా ఉంది, ఈ థౌజండ్కి ఒకటి ఎక్స్ట్రా ఉంది అంటే నైంటీ వన్.
సో ఇక్కడ ఇది nine ten, ninety one ten times nine ten అంటే ఇదే మన HCF సార్ నైంటీ వన్. అంటే తొంభై ఒక్క స్టూడెంట్స్కి ఈక్వల్గా పెన్స్ అదేవిధంగా పెన్సిల్స్ వస్తాయంట సార్. ఓకే రైట్, కాబట్టి option A is correct answer. Next వచ్చేసరికి rectangular courtyard three point seven eight meters long and five point two five meters wide is to be paved exactly with square tiles, all of the same size. What is the largest size of the tile which could be used for the purpose? Okay, so ఏంటంటే three three point three point seven eight meters long and five point two five meters wide తోటి చేస్తున్నారు. సో దీంతో చేస్తున్నటువంటిది ఒక్క టైల్ అనేది ఎంత లార్జెస్ట్ సైజ్ తోటి ఉండాలి అంటున్నాడు. సో ఇక్కడ కూడా same sir, H C F of three seventy eight centimeters and five twenty five centimeters. So ఇది కూడా same three seventy eight five twenty five one time three seventy eight. So ఇది ఫైవ్ హండ్రెడ్కి ఎంత తక్కువ ఉంది సార్? వన్ ట్వంటీ టూ తక్కువ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ ఎక్కువ ఉంది, అంటే వన్ ఫార్టీ సెవెన్ వస్తుంది. ఇక్కడ వన్ ఫార్టీ సెవెన్ సార్. ఇక్కడ మళ్ళీ త్రీ సెవెంటీ ఎయిట్. మీరు ఇక్కడ one forty seven three times తీసుకున్నాను అనుకున్నాం, వన్ ఫార్టీ త్రీ టైమ్స్ అంటే ఫోర్ ట్వంటీ, అంటే త్రీ టైమ్స్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే టూ టైమ్స్ అనేది వెళ్ళిపోతుంది. So one forty seven two times. So ఇది వన్ ఫిఫ్టీ కంటే త్రీ తక్కువ ఉందా? So one fifty two times ఎంత సార్? Three hundred. So ఇక్కడ త్రీ టూ టైమ్స్ తక్కువ ఉంది కాబట్టి సిక్స్, అంటే త్రీ హండ్రెడ్కి సిక్స్ తీసేయండి, టూ టైమ్స్ అంటే టూ నైంటీ ఫోర్ అవుతుంది. ఇక్కడ ఇది ఫోర్, ఇది కూడా, సో ఇక్కడ ఇక్కడ టెన్ వస్తుంది. సెవెంటీన్ మైనస్ నైన్ ఎంత సార్ అంటే ఎయిట్ సార్. సో ఇక్కడ చూడండి six plus seventy eight eighty four వస్తుంది. మళ్ళీ ఇక్కడ same one forty seven one time eighty four, ఇక్కడ నాకు ఎంత మిగులుతుంది? త్రీ సిక్స్. మళ్ళీ eighty four one time sixty three twenty one, మళ్ళీ సిక్స్టీ త్రీ తీసుకోండి, three times sixty three sir, అంటే ఇక్కడ జీరో వస్తుంది. అంటే నా HCF ఎంత? Twenty one. So ఇక్కడ what is the largest size of tile which could be used for the purpose అంటే ట్వంటీ వన్ సెంటీమీటర్స్ సైజ్ తోటి మనం ఇక్కడ ఈ టైల్ని వేయచ్చు సార్. సో ఇక్కడ next question, the least number of square tiles required to pave the ceiling of a room fifteen meters seventeen centimeters long and nine meters two centimeters broad is. So దీన్ని కూడా sir same H C F of Fifteen hundred seventeen centimeters and nine naught two centimeters. So same sir, nine naught two, fifteen seventeen, exact one time అవుతుంది. టూ టైమ్స్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఇది ఫిఫ్టీన్ వస్తుంది, ఇది సిక్స్ వస్తుంది. నైన్ not two మళ్ళీ వన్ టైమే సిక్స్ ఫిఫ్టీన్. సో ఇది నైన్ హండ్రెడ్కి టూ ఎయిటీ ఫైవ్ ఎక్కువ ఉంది, ఇది టూ ఎక్కువ ఉంది. సో కాబట్టి ఇక్కడ నాకు టూ ఎయిటీ సెవెన్ వస్తుంది. నెక్స్ట్ సిక్స్ వన్ ఫైవ్ ఎగ్జాక్ట్గా టూ టైమ్స్, ఎందుకంటే త్రీ టైమ్స్ అంటే సిక్స్ హండ్రెడ్ ప్లస్ పోతుంది. సో ఇక్కడ టూ ఎయిటీ సెవెన్ అంటే త్రీ హండ్రెడ్కి థర్టీన్ తక్కువ ఉందా, అంటే three hundred two times minus thirteen two times అనొచ్చా, రైట్. అప్పుడు నాకు ఇక్కడ six hundred minus twenty six తీసేయాలి, అంతేనా కదా. అప్పుడు నాకు ఇది ఎంత వస్తుంది సార్ అంటే ఫైవ్ సెవెంటీ ఫోర్ వస్తుంది. ఇదెంత, మళ్ళీ ఇది ట్వంటీ సిక్స్ తక్కువ, ఇది ఫిఫ్టీన్ ఎక్కువ, ట్వంటీ సిక్స్ ఫిఫ్టీన్ కాబట్టి ఫార్టీ వన్ ఇది రిజల్ట్. ఇప్పుడు నాకు ఇది టూ ఎయిటీ సెవెన్ రావాలి. చూడండి సార్ ఎగ్జాక్ట్గా సెవెన్ టైం అవుతుంది. Forty seven times two eighty, one seven time seven, so two eighty seven zero అంటే నాకు HCF వన్. ఓకే, అంటే మ్యాక్సిమమ్ ఏరియా ఎంత అంటే forty one by forty one రావాలి. ఇప్పుడు నాకు ఏమంటున్నాడు అంటే least number of square tiles ఏందో కనుక్కుంటున్నాడు కాబట్టి ఇక్కడ నాకు నెంబర్ ఆఫ్, సో ఇప్పుడు నాకు ఏరియా ఆఫ్ సీలింగ్ ఎంత వస్తుంది, ఇక్కడ ఆల్రెడీ ఉంది fifteen seventeen side by side, అంతేనా. Fifteen seventeen into nine zero two by forty one into forty one. Okay, so last digit verification చూద్దాం. Seven two times four sir, ఇక్కడ వన్ ఇంటూ వన్ వన్నే ఉంది sir. One into which number ends with four అంటే ఫోర్, అంటే నాకు ఆన్సర్లో లాస్ట్ డిజిట్ ఫోర్ ఉండాలి. లక్కీగా నాకు ఒకటే నెంబర్ ఉంది, అది eight one four sir. Okay, so ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, నా answer C sir. Okay, hope you understand. So ఇవ్వండి సిక్స్టీ సిక్స్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు. సో ఇందులో పెద్ద షార్ట్ కట్స్ ఇవ్వలేదు, ఎందుకంటే చాలా బిగ్గర్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏ క్వశ్చన్కి ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది మన ఇక్కడ ఉద్దేశం కాబట్టి. సో ఇవి సొల్యూషన్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నా యొక్క వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Okay, so thank you, thank you for watching this video.